అందరికీ నమస్కారం. ఏంటి ప్రశాంతంగా ఉందనుకుంటున్నారా? నా వెనకాల చూసారా, మొత్తం ఆకాశం అంతా మూసింది. కువైట్లో ఇసుక తుఫాన్ అయితే వస్తుంది ఈరోజు. చూపిస్తాను చూడండి. చూడండి, ఆకాశం అనేది కనిపించట్లేదు, అంతా ఇసుక తుఫానే, శాండ్ స్ట్రామ్. చూసారా ఎలా ఉందో? మసీదు కూడా కనిపించట్లేదు, అంత అలా ఉంది ఇసుక తుఫాన్. రేపు అయితే మాకు పని పని చాలా ఎక్కువ పని ఉంటుంది రేపు. ఈ కార్ల మీద పడిపోద్ది ఇసుక అంతా, కార్ల మీద పడిపోతుంది ఇసుక అంతా. రేపు ఎంత పని చేయాలో రేపు పొద్దున్న గ్రౌండ్ క్లీన్ చేయాలి, అలాగే కార్లు క్లీన్ చేయాలి. జిమ్ అయితే ఇప్పుడు అయిపోయింది, ఇంటికి వెళ్తున్నాం. ఇదిగో మా ఇద్దరు ఫ్రెండ్స్, ఒకడు భీమవరం, ఒకళ్ళేమో హైదరాబాద్. చూసారు అసలు ఏం కనిపించట్లేదు. హైవే రోడ్లు అయితే రోడ్లు కనిపించట్లేదు, ఫ్రంట్ వెళ్తున్న కారు కూడా కనిపించట్లేదు, అంత అలా ఉంది. చూసారా ఎలా ఉందో ఆకాశం. ఇదిగో చూడండి, ఇంటి దగ్గర కూడా చూడండి ఎలా ఉంది, అసలు ఏం కనిపించట్లేదు. ఈ బూడిదలో కూడా మేము వాకింగ్ చేయడానికి వచ్చాం. డ్యూటీలు చేసే వాళ్ళు కొంచెం జాగ్రత్తగా చేయండి. కొత్తగా వచ్చిన డ్రైవర్లు అయితే, కొత్తగా వచ్చిన వాళ్ళకైతే ఈ ఇసుక తుఫాన్ గురించి తెలియదు కాబట్టి కొంచెం జాగ్రత్తగా అయితే డ్రైవ్ చేయండి. చూసారా ఎలా ఉందో? ఇదంతా కూడా ఇసుక తుఫానే, మామూలుగా అయితే లేదు. ఆపరా. చూసారా ఎలా ఉందో? జాగ్రత్తగా అయితే ఉండండి. వీడియో అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అందరూ. Okay, bye bye.